ఇరువురు కూడా ఈ గృహము నిమిత్తం ఎంతో కన్నీరు కార్చుంటారు. అందుకే ఇంకా ఒక మాట చదువుదాం చూడండి. అదే సామెతల గ్రంథంలో పదహారవ వచనం కూడా చదువుకుందాం. పదహారవ వచనం, ఆమె పొలమును చూసి దానిని తీసుకొనును, తాను కూడబెట్టిన ధనముతో ద్రాక్ష తోట ఒకటి నాటించింది.
ఆమె పొలమును చూచి దాన్ని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యముతో ద్రాక్ష తోట ఒకటి నాటించును.
దేవునికి స్తోత్రం. ద్రాక్ష తోట అంటే సంఘమేనండి. మనం పండించి మనం తిని పారేసేటువంటిది కాదు. ద్రాక్ష తోట అంటే దేవుని యొక్క సంఘం. ఆ సంఘంలో బిడ్డలు ఎలా ఉన్నారంటే వారికి ఫలించాలని ఎంతో కన్నీరు కార్చి ఒక సంఘాన్ని మరి స్థాపించుకుని ఆ సంఘంలో అనేక మంది ద్రాక్షవల్లులను నాటిన బిడ్డలు దైవజనులు, దైవజనులు. దేవునికి స్తోత్రం. ఆమె కూడబెట్టిన ధనము, ధనము లేకుండా ఏది ఈ భూమి మీద మనము చేయలేము. అందున ముందు ఆ యొక్క ప్రత్యేకతను, ప్రాముఖ్యతను దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇది. ధనము వల్ల ధనం ఉంటే మనం ప్రజలు దేవుని యొక్క చిత్తము లేకుండా ఏది మన జీవితంలో నెరవేర్చదు కాలము. అందుకొరకే ఆమె ఏం చేసింది? ఆ యొక్క లోగిట తన భార్య ఫలించు ద్రాక్ష. హల్లెలూయా. తన పిల్లలు పిల్లలు కానండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, అదంతా మామూలే మామూలే పెళ్ళిళ్ళు చేస్తారు, కానీ తగిన సమయం ఆయన చేసే కార్యం ఎలా ఉందంటే, చూద్దాం. కీర్తన నూట ఒకటి ఆరో వచనం. కీర్తన నూట ఒకటి ఆరో వచనం.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను కనిపెట్టుచున్నాను.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం. ఎన్నో సంవత్సరాల నుంచి కనిపెట్టుకున్నాను అనమాట. ఇలా చూడడానికి, ఈ గృహాన్ని చూడడానికి, ఈ గృహంలో ప్రవేశించడానికి, ఈ గృహంలో ఆనంద సంతోషాలతో ఇంకా వారి యొక్క మరి ద్రాక్ష తోటలు విస్తరింప చేసుకోవడానికి. ద్రాక్ష తోటలు సంఘాలు. దేవునికి స్తోత్రం. ఆ సంఘంలో నీవు, నీవు, నేను, నేను అందరం కూడా ద్రాక్షవల్లుగా వర్ధిల్లాలి. ఆ భోజనపు బల్ల చుట్టూ ఆయన సంపాదించిన ఆత్మీయ బిడ్డలే ఆ బల్ల చుట్టూ ఉన్న దేవుని ప్రభు బల్లలో ఆయనను మనము ధరించుకుంటున్నాం ప్రతి ప్రతి నెల. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తునందు రక్షించబడ్డ వారు మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తును ధరించుకున్న వారిని దేవుడు కనిపెడుతూ ఉంటాడు.
యేసయ్య కనిపెడుతూ ఉంటాడు, వారిని ఎన్నడూ సిగ్గునందనివ్వడు. అందుకే ఈ నూతన గృహంలో ప్రవేశించే యొక్క మరి సమయంలో అనేక మంది దైవజనులు అనేక రీతిలుగా దైవ వాక్యాన్ని మరి దేవుడు మాట్లాడుతుంటాడు. అటువంటి మాటల ద్వారా ఒకరికొకరు మనము పురిగొల్పుకుంటూ ఈ నూతన గృహంలో ఆనందిద్దాం. ప్రభు ఈ మాటల ద్వారా మరి దీవెనలు దయచేయను గాక.
చక్కటి మాటలు తెలియజేసిన దైవజనులకు ప్రత్యేకంగా వందనాలు. ఈ సమయంలో మన మధ్య దేవుని సేవకులు.
దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమయం ఇచ్చిన ప్రతి వారికి హృదయపూర్వక వందనాలు. దేవుని మధ్య మనం అందరం చేస్తున్నాం. ఆమె అందరూ అంటే పేర ఫలభరితమైన రీతిలో ఈ స్థలంలో శంకుస్థాపన చేసినప్పుడు కన్నీళ్లు కార్చి దైవజనుల ద్వారా, గ్రామస్తుల ద్వారా రాళ్ళరాయటం జరిగింది. దాని యొక్క ఫలితం ఈ రోజున కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఆయన ఆత్మ.